హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను లాస్ట్ 3 months నుంచి Gold coins అయితే కొంటున్నాను కదండి. చాలామంది అయితే క్వశ్చన్ అయితే రేస్ చేశారు, అంటే కామెంట్ సెక్షన్లో కూడా అడిగారండి, గోల్డ్ కాయిన్ కొనే కన్నా scheme పే చేసుకోవచ్చు కదా, గోల్డ్ కాయిన్ కొనడం వల్ల డబ్బులు వేస్ట్ తప్ప ఏమీ యూజ్ ఉండదు అనేసి చాలామంది అయితే క్వశ్చన్ అయితే వేశారండి. సో వారికి చాలా అడిగిన వాళ్ళకి ఈరోజు నేను గోల్డ్ కాయిన్ కొనడం వల్ల నేను ఎంత బెనిఫిట్ అయ్యాను అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వరకు నా వీడియోస్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ యొక్క సపోర్ట్ని ఇవ్వండి. దాని ద్వారా నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసి Gold coins కదండి. నేను లాస్ట్ 3 months నుంచి అయితే ఈ 3 Gold coins అయితే మంత్లీ మంత్లీ సేవింగ్ చేసుకుంటూ అయితే కొనుక్కున్నానండి. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను 4 monthsలో కొనుక్కున్న Gold coins, July మంత్లో నేను కొన్న గోల్డ్ కాయిన్ కాస్ట్ వచ్చేసి 9,873 రూపీస్ అండి. నేను ఇది ajio యాప్లో కొన్నాను. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను పక్కన ఐకార్డ్లో వీడియో ప్రొవైడ్ చేస్తాను. అది కాకుండా పక్కన అమౌంట్ ఎంత పే చేశాను అనేది కూడా నేను ఇన్వాయిస్ పెడతాను చూడండి. సో ప్రజెంట్ గోల్డ్ కాస్ట్ వచ్చేసి నేను ఈ వీడియో షూట్ చేస్తుంది 1 అక్టోబర్ అండి. సో ఆ రోజు 22 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 10,875 రూపీస్ అయితే, 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 11,864 రూపీస్ అండి. సో నేను ఎంత బెనిఫిట్ పొందాను ఆ కాయిన్ ద్వారా అంటే, నేను 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ కొన్నాను కదా, అది కూడా నేను ఫస్ట్ టైం joyalukkas లో తీసుకున్నానండి. సో 11,864 మైనస్ 9,873 రూపీస్ చూసుకుంటే టోటల్ అమౌంట్, సారీ ఈ రెండు మైనస్ చేసుకుంటే 1,991 రూపీస్ అయితే నేను బెనిఫిట్ అయితే పొందానండి. అంటే దగ్గర దగ్గరగా 2,000 అనుకోండి, 8-9 రూపీస్లో 2,000 రూపీస్. సో నేను కొనేది జూలైలో, అంటే జూలై మంత్ ఎండింగ్లో ఆర్డర్ చేశానండి. గోల్డ్ కాయిన్ వచ్చేసి జూలై 31 ఆ టైంలో ఆర్డర్ చేశాను. సో జూలై నుంచి చూసుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ 2 monthsలోనే మనకి 2,000 అనేది బెనిఫిట్ అయ్యానండి. అదేవిధంగా ఆగస్ట్ మంత్లో నేను గోల్డ్ కాయిన్ వచ్చేసి 9,874 రూపీస్కి అయితే తీసుకున్నాను. సో చూసారా, జూలై మంత్లో సేమ్ కాస్ట్తోనే ఆగస్ట్ మంత్లో కూడా సేమ్ కాస్ట్తోనే తీసుకున్నానండి. నేను ఎంత బెనిఫిట్ పొందానంటే 1,990 రూపీస్ అండి.
సో ఈ రెండింటి వల్ల నాకు దగ్గర దగ్గరగా 4000 వరకు అయితే యూజ్ అయింది. సో నేను సెప్టెంబర్ మంత్ రీసెంట్గా అయితే నేను ముత్తూట్లో తీసుకున్నాను కదా, ఆ గోల్డ్ కాయిన్ వచ్చేసి 11,066 రూపీస్, సారీ 11,066 రూపీస్ అయితే పెట్టి గోల్డ్ కాయిన్ కొన్నానండి. నేను ఈ రోజు రేట్తో చూసుకుంటే ఎంత బెనిఫిట్ అయ్యానంటే 798 రూపీస్ అండి. ఈ 3 కాయిన్స్ ద్వారా నేను టోటల్ ఎంత బెనిఫిట్ అయ్యానంటే 4779, అంటే 4800 రూపీస్ అనుకోండి. 4 monthsలోనే కేవలం నేను 4800 రూపీస్ అయితే బెనిఫిట్ అయితే పొందగలిగాను. మీరు చూసుకుంటే ఇది 2 monthsలో, 3 monthsలో 2000 అయితే 2 monthsలో 2000, లాస్ట్ మంత్లో 798. అంటే ఇది ఎలా చూసుకున్నా నేను గోల్డ్ పై ఇన్వెస్ట్ చేశాను కాబట్టి ఎంత బెనిఫిట్ అయితే పొందగలిగాను. అదే వేరే దేని మీద చేసినా అంత బెనిఫిట్ అయితే ఉండదండి. అంటే ఎఫ్డీలో చేసిన 4 monthsలో మనకు అంత ఇంట్రెస్ట్ రాదు. అదేవిధంగా మనం అప్పు ఇచ్చిన ఈ అమౌంట్తో అప్పు ఇచ్చిన 2 రూపీస్ ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటాం కదా, దానికి కూడా ఇంత బెనిఫిట్ రాదండి. సో మనం గోల్డ్ పై ఇన్వెస్ట్ చేయడం వల్ల ఖచ్చితంగా బెనిఫిటే ఉంటుంది కానీ లాస్ అయితే ఉండదు. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో గోల్డ్ రోజు రోజుకి పెరుగుతుంది, ఇంకా చూసుకున్న పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. ఒకవేళ తగ్గిన 50 రూపీస్ ఇలా తగ్గుతుంది, అది ఒక్కరోజే తగ్గుతుందండి. నెక్స్ట్ డే మళ్ళీ దానికి డబల్ అమౌంట్తో పెరిగిపోతుంది. సో అది నేను ఈ 3 కాయిన్స్ కొనడం వల్ల వచ్చిన బెనిఫిట్ అయితే 4000 అండి 3 monthsలో. ఇంకో కాయిన్ నేను 24 క్యారెట్స్ అండి. ఇవి ఈ మూడు కూడా ఇప్పుడు ప్రజెంట్ అజియోలో కూడా ఆఫర్స్ అయితే తీసేస్తున్నారండి. ఎందుకంటే మన చాలామంది గోల్డ్ కొనడం వల్ల ఏమో నాకు తెలియట్లేదు కానీ అజియోలో అయితే మనకు అంత మంచి ఆఫర్స్ అయితే లేవండి. క్రెడిట్ కార్డ్ మీద చూసుకున్న మనం మార్కెట్ ప్రైస్ కన్నా 50-60 రూపీస్ ఎక్స్ట్రా పే చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. ఒక్క బెనిఫిట్ ఏంటంటే GST అది మనకి తగ్గుతుందండి. సో ఇది వచ్చేసి 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ అండి. ఇది 10 గ్రామ్స్. ఇది నేను మలబార్ డైరెక్ట్గా స్టోర్లోనే పర్చేస్ చేసుకున్నాను. 10 గ్రామ్స్ చూడండి, 916 హాల్ మార్క్ కూడా ఉంది. సో ఇది నేను May 15th అయితే కొన్నానండి. సో May 15th coin తీసుకున్న రోజు 22 క్యారెట్స్ గోల్డ్ కాస్ట్ వచ్చేసి 8610 రూపీస్. ఆ రోజు ఎందుకండి ఈ May 15th నాకు ఈ గోల్డ్ రేటు బాగా తగ్గిందండి. సో అందువల్ల నేను ఈ 10 గ్రామ్స్ కాయిన్ అయితే కొనేసుకున్నాను. ఎందుకంటే నేను దాని ముందు రోజులు చూసుకున్న మన గోల్డ్ రేట్ బాగా పెరిగిందండి, కానీ ఆ రోజు బాగా తగ్గింది. అందుకే నేను ఈ అమౌంట్తో కొనేసుకున్నాను. దానికి విఏ వచ్చేసి మేము బార్గెనింగ్ అది చేయడం వల్ల 1.49% అయితే పడిందండి. యాక్చువల్ విఏ వచ్చేసి 4% అయితే వేశారు, కానీ మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల 1.49% అయితే విఏ పడింది. దానికి అమౌంట్ వచ్చేసి 1278 రూపీస్ అండి. GST 3% కదా, ఈ రెండు కలిపితే మనకి 2620 రూపీస్ అయితే ఈ రెండింటి పర్సెంట్ మీద పడింది. సో నేను ఎంత పే చేశానంటే 90,000 అయితే ఆ రోజు అమౌంట్తో పే చేశాను.
ఈ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఈ వీడియో ఫుల్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఫుల్ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను టోటల్ అమౌంట్ వచ్చేసి గోల్డ్ కాస్ట్ ఈరోజు చూసుకుంటే 1 gram 22 carats gold cost వచ్చేసి 10,875 రూపీస్ అన్నాను కదా. అదే 10 గ్రామ్స్లో చూసుకుంటే 1,08,750 రూపీస్ అండి. How much I got profit అంటే 1,08,750 మైనస్ 90,000 చూసుకుంటే 18,750 రూపీస్ అయితే నేను ప్రాఫిట్ పొందానండి. సో ఈ 4.5 monthsలో 22 క్యారెట్స్ గోల్డ్ పైన 18,750 రూపీస్ అయితే ప్రాఫిట్ పొందాను. అదే మీరు ఇంకే ఏ దేని మీద ఇన్వెస్ట్ చేసుకున్నా మనకి ఇంత అమౌంట్ అయితే ప్రాఫిట్ రాదండి. మీకు ఏదైనా తెలిసినట్టయితే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా వాటి మీద ఇన్వెస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. సో గోల్డ్ కాయిన్ కొనడం వల్ల మనకి యూజ్ ఉందా లేదా అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను కదా. అదేవిధంగా నేను scheme పే చేయట్లేదు అని చాలామంది అడుగుతున్నారండి. నేను ఖచ్చితంగా scheme కూడా పే చేస్తున్నాను. మంత్లీ మంత్లీ scheme కూడా పే చేశాను. అదేవిధంగా కొంత అమౌంట్ అనేది డిపాజిట్ చేసి ఆ scheme కూడా నాకు ఉందండి. నేను scheme అనేది మలబార్లో పే చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఎంత scheme పే చేస్తున్నాను అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది కాకుండా దానితో పాటు ఇలాగా కొంత కొంత అమౌంట్ సేవ్ చేసుకుంటూ నేను కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తున్నానండి. ఈ 3 కాయిన్స్ కొన్నిది కూడా నేను వితౌట్ GST, without VAతో కొన్నాను. అదేవిధంగా మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువగా అయితే తీసుకున్నాను. ఈ మూడింటి యొక్క వీడియోస్ నేను క్లియర్గా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. అదే అలా లేదనుకుంటే మీరు నా ఛానల్లో ముందు వీడియోస్ చూసినా మీకు తెలుస్తుందండి. సో చాలామంది అడిగిన క్వశ్చన్స్కి డౌట్ క్లియర్ అయ్యిందని అనుకుంటున్నాను. సో మనం Gold coins కొనడం వల్ల మనకి యూజే కానీ లాస్ అయితే ఏమీ లేదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా లేకపోతే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా వాటిని క్లియర్ చేస్తాను. అదేవిధంగా ఎవరికైనా యూజ్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. నేను ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా మీరు నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను క్లియర్గా చెప్తానండి. Please subscribe my channel and thanks for watching. Bye all.